హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంశీ వాళ్ళ అమ్మగారు ఇక మీరాతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి అలా పక్కకు తీసుకెళ్తుంది. ఇక మీరా అయితే ఏంటి వదిన గారు చెప్పండి, ఏం మాట్లాడాలనుకుంటున్నారు, నిర్మోహమాటంగా చెప్పండి అని చెప్పేసి అలా మీరా అడగగానే ఇక అప్పుడే వంశీ వాళ్ళ అమ్మగారు అయితే ఏం లేదు వదిన, పెళ్ళి అనుకోకుండా హడావిడిగా హాస్పిటల్లోనే జరిగిపోయింది. ఆ రోజు మనం పెళ్ళిలో కట్న కానుకల గురించి మాట్లాడుకున్నాం కదా, అవేవి ఇవ్వలేదు కదా, అందుకని ఇప్పుడు అవన్నీ ఇవ్వమని మేమేం అడగట్లేదు. కానీ మా వంశీకి ఎప్పటి నుండో ఒక కోరిక ఉంది వదిన, సొంతంగా ఒక బిజినెస్ పెట్టాలని, తనకు తాను సొంత కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పి, అందుకే మీరు అంటూ అలా వంశీ వాళ్ళమ్మ తడబడుతూ ఉంటే ఇక మీరా అయితే ఏంటి వదిన తడబడుతున్నారు, చెప్పండి ఏం కావాలో అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే వంశీ వాళ్ళ అమ్మగారు అయితే ఏం లేదు వదిన, మీ అన్నయ్య గారికి గార్మెంట్ ఫ్యాక్టరీ ఉంది కదా, అది మా వాడి పేరు మీద రాసిస్తే బాగుంటుంది, ఎప్పటి నుంచో వాడు సొంతంగా బిజినెస్ పెట్టాలి అనుకున్న వాడి కోరిక తీరుతుంది. అలానే ఇందు కూడా తన భర్త బిజినెస్ చేస్తున్నాడు అంటే తనకంటూ ఒక గౌరవం మర్యాద ఉంటాయి కదా వదిన, మనం ఏం చేసినా పిల్లల సంతోషం కోసమే చేస్తాం కదా అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మగారు అలా చెప్పగానే ఇక మీరా అయితే అవును వదిన, మీరు అడిగింది కూడా కరెక్టే కదా, వంశీ బాగుంటేనే కదా రేపు మా ఇందు కూడా సంతోషంగా బాగుండేది, అందుకే నేను మా అన్నయ్యతో మాట్లాడతానులేండి, మా అన్నయ్య కూడా ఇందు సంతోషంగా ఉంటుంది అంటే ఎలాంటి అడ్డు చెప్పలేండి, మా అన్నయ్యకి ఇందు అంటే చాలా ఇష్టం, తన కోసం ఇచ్చేస్తానులేండి అని చెప్పేసి మీరా చెప్తుంది. తర్వాతేమో వంశీ వాళ్ళ నాన్న ఇక వాళ్ళ అమ్మగారిని అయితే ఏంటి మన ప్రపోజల్ మీరాకి చెప్పావా అని చెప్పేసి అలా అడగగానే చెప్పానండి, వాళ్ళ అన్నయ్యతో మాట్లాడి ఒప్పిస్తాను అంది అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్నగారైతే బావగారు ఇక మేము బయలుదేరుతామండి, అమ్మాయిని అప్పగిస్తే ఇక మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే చూడమ్మా ఇందు, నీకు ఏ కష్టం వచ్చినా ఈ మామయ్య ఉన్నాడు అనే విషయం నువ్వు మర్చిపోవద్దు, ఇంకెవరి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు కోరుకున్నట్టుగానే వంశీతో నీ పెళ్లి చేశాను, ఇకనైనా సంతోషంగా ఉండమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో ఇక ఇందు మీరాని హగ్ చేసుకొని అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వంశీ వాళ్ళకి అప్పగింతలు అయిపోయాక వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ మీరా నాకు కాస్త పనింది, నేను ఇప్పుడు బయటికి వస్తాను అని చెప్పేసి శారదను కలవడానికని ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేస్తాడు. తర్వాతేమో శారద భూమి స్పృహలో లేదని చెప్పి అమ్మ భూమి ఏమైందమ్మా, ఒక్కసారి కళ్ళు తెరవమ్మా, నా కోసం నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు, నాకు భయంగా ఉందమ్మా అని చెప్పేసి భూమిని పిలుస్తూ ఉంటుంది. ఇక భూమి ఎంత పిలిచినా కానీ పలకకపోవడంతో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూర్ణి అయితే ఫోన్ చేస్తుంది శారదకి, అమ్మ నువ్వెక్కడున్నావో చెప్పమ్మా, నాకు భయంగా ఉంది, నువ్వు లేకుండా నేను ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండలేకున్నానమ్మా, నేను కూడా నీ దగ్గరికి వచ్చేస్తానమ్మా, లేదా నువ్వైనా నా దగ్గరికి రా అమ్మా అని చెప్పేసి అలా పూర్ణి ఏడుస్తూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే పూర్ణి నేను బాగానే ఉన్నాను, ఇంటికి కూడా వస్తాను, ముందు నేను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, నీతో తర్వాత మాట్లాడతానులే అమ్మా అని చెప్పేసి అలా శారద ఫోన్ పెట్టేస్తూ ఉంటే ఇక పూర్ణి అయితే అమ్మ ఏమైందమ్మా నీకు, ఏం జరిగిందమ్మా, అన్నయ్యకి ఏం కాలేదు కదా అని చెప్పేసి అలా భయపడుతూ అడుగుతూ ఉంటే మాకేం కాలేదమ్మా, కానీ భూమికే దెబ్బ తాకి స్పృహ లేకుండా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నా అని చెప్పేసి అలా శారద చెప్పగానే అసలు ఏమైందమ్మా అని చెప్పేసి పూర్ణి అడుగుతుంది. ఇక దాంతో శారద అయితే అక్కడ జరిగిన గొడవ గురించి చెప్పి భూమి స్పృహ లేకుండా పడిపోయింది, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే పూర్ణి అయితే తీసుకెళ్తున్నాను అంటావేంటమ్మా, అన్నయ్య లేడా అని చెప్పేసి పూర్ణి అడగగానే ఇంకెక్కడ మీ అన్నయ్య, మీ అన్నయ్య ఆ శరత్చంద్రతో గొడవ పడ్డానికి వెళ్ళాడమ్మా, నేను ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు, ఒకవైపేమో భూమి స్పృహ లేకుండా పడిపోయింది, ఇంకోవైపేమో వాడు ఆవేశంగా ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళాడు, మళ్ళీ ఏం గొడవ జరుగుతుందో ఏంటో అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి శారద అలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద ఒడిలో తల పెట్టుకొని అలా స్పృహలో లేకుండా ఉన్న భూమి అయితే ఒక్కసారిగా శరత్చంద్ర ఇంటికి గగను గొడవకు వెళ్ళాడు అన్న విషయం వినగానే మెలకువలోకి వచ్చేస్తుంది. అలా మెలకువలోకి రాగానే ఇక శారద అయితే పూర్ణి నేను నీతో తర్వాత మాట్లాడతానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి, అమ్మ భూమి ఏమైందమ్మా నీకు, ఇందాక నుండి ఎంత పిలుస్తున్నా కానీ కొంచెం కూడా పలకలేదు ఉలకలేదు, నీకేమైపోయిందా అని చెప్పి కంగారు పడిపోయాను తెలుసా అని చెప్పేసి శారద అలా కంగారుగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే ఆంటీ మీరు ఇందాక మాట్లాడింది నిజమేనా, ఆయన శరత్చంద్ర గారి ఇంటికి గొడవకు వెళ్ళాడా అని చెప్పేసి అలా చెప్పగానే ఇక శారద అయితే భూమి స్పృహ కోల్పోయిన తర్వాత గగన్ వచ్చి రౌడీలను కొట్టి పెళ్ళి ఆపేసిన విషయం, అలానే శరత్చంద్ర ఇంటికి గగను కోపంగా వెళ్ళిన విషయం చెప్తుంది. ఇక దాంతో భూమి అయితే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా కారు దిగేసి రోడ్డు పైన పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. శారద ఎంత పిలుస్తున్నా అమ్మ భూమి అమ్మ భూమి అంటూ తను వినిపించుకోకుండా పరిగెత్తుతూ ఉంటుంది. అలా రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఇక భూమికి అయితే యాక్సిడెంట్ అయిపోతుంది. ఇక భూమి స్పృహ లేకుండా రక్త మడుగులో పడి ఉంటుంది. ఇంకోవైపు గగను ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వచ్చి రేయ్ శరత్చంద్ర బయటికి రారా అని చెప్పేసి అక్కడే ఉన్న చైర్ని కాలుతో తంతాడు. ఇక దాంతో శరత్చంద్ర బయటికి వచ్చి ఏంట్రా మర్యాద లేకుండా పిలుస్తున్నావు, మళ్ళీ నా ఇంటి మీదకి ఎందుకు గొడవకొచ్చావు, పో బయటికి అని చెప్పేసి అలా శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే మాటిచ్చి మాట తప్పిన వాడికేంట్రా మర్యాద ఇచ్చేది అని చెప్పేసి గగను అలా అంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావురా, నేను మాట తప్పడం ఏంటి, మాట ఇస్తే మడమ తిప్పని వంశం మాది అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే అవునా, మరైతే ఆ రౌడీతో మా అమ్మకు పెళ్లి చేయాలని ఎందుకు అనుకున్నావు అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే ఏంట్రా మీ అమ్మకి పెళ్లి చేయాలనుకోవడం ఏంట్రా అని చెప్పేసి అలా చెప్పగానే అవును నేను వెళ్ళేసరికి ఆ రౌడీతో మా అమ్మకి పెళ్లి చేస్తున్నారు, ఒక్క నిమిషం ఆలస్యమైనా కానీ మా అమ్మకి ఆ రౌడీతో పెళ్లి జరిగిపోయిండేది అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఆ రౌడీతో మీ అమ్మకి పెళ్లి చేయమని చెప్పడం ఏంట్రా? నువ్వు ఫోన్ చేసి చెప్పగానే నేను మీ అమ్మని పంపించేయమని చెప్పాను. పెళ్ళి ఎవరు చేస్తారు? ఉండు, ఏం జరిగిందో ఇప్పుడే కనుక్కుంటాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఆ రౌడీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉండి ఇదంతా విన్న అపూర్వ అయితే, బావా నువ్వేం ఫోన్ చేయాల్సిన అవసరం లేదు బావా, వాడు చెప్పేది నిజమే, నేనే ఆ శారదకి పెళ్లి చేయాలి అనుకున్నాను అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే ఇక గగన్ అయితే ఆ అపూర్వని కొట్టడం కోసం వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే గగన్ అడ్డుకొని శరత్చంద్ర అనే అపూర్వ చెంప పగల కొట్టేస్తాడు. ఏంటి అపూర్వ ఇది, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వెందుకు శారద పెళ్లి చేయాలనుకున్నావు? అసలు బుద్ధుంటే ఇదంతా చేస్తావా అని చెప్పేసి శరత్చంద్ర అలా కోపంగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే, బావా నువ్వు నన్ను కొట్టినా తిట్టినా ఏం చేసినా నేను మన మంచి కోసమే చేశాను బావా, మన మీరా జీవితం బాగుండాలని చేశాను బావా అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే, ఏమంటున్నావు అపూర్వ అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో అపూర్వ, అవును బావా, ఆ కృష్ణప్రసాద్కి మన మీరాతో పెళ్ళయ్యి ఇన్నేళ్ళైనా ముగ్గురు పిల్లలు పుట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తున్నా కూడా ఇంకా ఆ శారద మీద మోజు పోలేదు. అందుకే ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు ఆ శారద వెంట పడుతున్నాడు, మన మీరాని బాధపడుతున్నాడు. ఇలా ఎన్ని రోజులని చూస్తూ ఉంటాం బావా, ఇంకెప్పుడు అలా జరగకూడదని చెప్పి ఆ శారదకి పెళ్ళి అయిపోతే ఇక ఆ కృష్ణప్రసాద్ ఆ శారద వైపు చూడడు అని చెప్పి నేనే ఆ రౌడీకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాను బావా. ఇదేమైనా తప్పా బావా? నేను ఇదంతా మన మీరా సంతోషం గురించి ఆలోచించే చేశాను బావా అని చెప్పేసి అపూర్వ అలా శరత్చంద్రని నమ్మిస్తూ ఉంటే ఇక పక్కనే ఉన్న గోరింటాకు సుజాత అయితే, అమ్మో ఇది తప్పులు చేయడం, ఆ తప్పులకి దొరికిపోకుండా తప్పించుకోవడం బాగా నేర్చుకుంది. ఎంతైనా దీంతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఏదో ఒక రోజు అది దొరికిపోతుంది అన్న సిచ్యువేషన్లో నన్ను ఇరికించి నా ప్రాణాలు తీసేసినా తీసేస్తుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో శరత్చంద్ర, అయ్యో నేనే తొందరపడ్డాను అపూర్వ, నన్ను క్షమించు, నువ్వే పని చేసినా ఆలోచించే ఈ ఇంటి కోసమే చేస్తావు అని నాకు తెలుసు కూడా ఇలా చేశాను అని చెప్పేసి అలా పశ్చాత్తాపడుతూ ఉంటాడు. ఇక గగన్కైతే కోపం వచ్చేసి శరత్చంద్రని పక్కకు నెట్టేసి అపూర్వ గొంతు పట్టుకొని ఎవరు చెప్తున్నా కానీ వినిపించుకోకుండా అలా గట్టిగా తన గొంతు నొక్కేస్తూ ఉంటాడు. ఇంకొక వైపు శారద భూమికి యాక్సిడెంట్ అయిందని చెప్పడానికి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ గగను ఆవేశంలో ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలానే ఉండిపోతాడు. ఇక శరత్చంద్రకైతే కోపం వచ్చి గగన్ని, రే వదలరా, నా భార్యని వదిలేసేరా అని చెప్పేసి అలా శరత్చంద్ర ఎంత పక్కకు నెట్టాలని ప్రయత్నిస్తున్నా కానీ గగన్ని నెట్టలేకపోతాడు. అలా ప్రయత్నించిన తర్వాత ఇక గగన్ని ఒక్కసారిగా అలా పక్కకు నెట్టేసేసరికి ఇక అప్పుడే తన జోబులో నుంచి ఫోన్ కింద పడిపోయి ఆన్ అవుతుంది. ఇక శారద అయితే, రే గగన్, భూమికి యాక్సిడెంట్ అయిందిరా, చాలా రక్తం పోతుందిరా, ఏం చేయాలో నాకు తెలియడం లేదు, ప్రాణాపాయ స్థితిలో ఉందిరా అని చెప్పేసి అలా శారద ఏడుస్తూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే, అమ్మ ఏమంటున్నావమ్మా నువ్వు, భూమికి బ్లడ్ పోవడం ఏంటమ్మా, తను ప్రాణాపాయంలో ఉండడం ఏంటమ్మా, నువ్వు ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళలేదా అని చెప్పి గగను అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే, తను హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు మధ్యలో భూమికి స్పృహ రావడం, గగను శరత్చంద్ర ఇంటికి వెళ్ళాడు అని చెప్పి తన కోసం పరిగెత్తుకుంటూ వస్తుంటే యాక్సిడెంట్ అవ్వడం, ఇలా మొత్తం విషయం చెప్పగానే ఇక అప్పుడే గగన్ అయితే అమ్మ నువ్వేం కంగారు పడకు, నేను వస్తున్నాను అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో శరత్చంద్ర ఇదంతా విని భూమికి ఏమైంది, భూమిని ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, యాక్సిడెంట్ అంటున్నావు, ఏమైంది చెప్పరా అని చెప్పేసి అలా గగన్ని అడుగుతూ ఉంటే అది అడగాల్సింది నన్ను కాదు నీ భార్యను అడుగు, భూమి మా అమ్మ పెళ్ళి జరగకుండా అడ్డుపడింది అని చెప్పి ఆడపిల్లని కూడా చూడకుండా తన తల పగలగొట్టించింది ఆ రౌడీల చేత. ఇప్పుడు నువ్వు తప్పించుకోవచ్చేమో కానీ భూమికి ఏదైనా జరగరంది, జరిగితే మాత్రం నీ ప్రాణాలు తీసేస్తాను అపూర్వ, జాగ్రత్త, ఇంకొకసారి నా కుటుంబం వైపు కానీ భూమి వైపు కానీ వచ్చావు అంటే బాగుండదు అని చెప్పేసి గగను అపూర్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తాడు. తర్వాత ఏమో హాస్పిటల్కి రాగానే ఇక అప్పుడే శారద కూడా భూమిని తీసుకొస్తూ ఉంటుంది. ఇక భూమిని చూడగానే ఒక్కసారిగా గగన్ అయితే ఏ భూమి ఒక్కసారి కళ్ళు తెరువు భూమి, నా కోసం కళ్ళు తెరువు భూమి చెప్పి గగను పిలుస్తున్నా కానీ ఇక భూమి స్పృహలోకి రాకపోవడంతో ఇక గగన్కి కోపం వచ్చి ఏ తైతక్క నిన్నే కదా పిలుస్తున్నాను, నువ్వు లేకపోతే రోజు నేను ఎవరితో గొడవ పడాలి, కళ్ళు తెరువు అని చెప్పేసి అలా గగను అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా గగన్ మాటలు విన్న భూమి అయితే స్పృహలోకి వస్తుంది. ఇక గగన్ అయితే భూమి నీకేం కాదు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను నిన్ను బతికించుకుంటాను అని చెప్పి అలా చెప్తూ ఉంటే వద్దు తలతిక్క గారు, నాకు తిరిగి వస్తాను అనే నమ్మకం లేదు, నాకు తెలిసిపోతుంది, కానీ నా ఆఖరి కోరిక ఒకటి ఉంది, అది తీరుస్తారా అని చెప్పేసి భూమి అలా అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే ఏంటి ఆ మాటలు, నీకేం కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక శారద అయితే ఏంటమ్మా ఆ కోరిక, కనీసం అదైనా తీర్చగలుగుతానేమో అని చెప్పేసి అలా శారద అడగగానే నేను మీ అబ్బాయిని ప్రేమిస్తున్నానంటే ఎప్పటి నుంచో ఈ విషయం మీకు మీ అబ్బాయికి చెప్పి పెళ్లి చేసుకొని శాశ్వతంగా మీ ఇంట్లోనే ఉండాలని ఉందంటే అని చెప్పేసి అలా భూమి చెప్పేసి స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడే శారద అయితే గగన్ భూమి నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటుందిరా, మన కోసం ఇంత చేసిన భూమి మెడలో నువ్వు తాళి కట్టరా, కనీసం తన ఆఖరి కోరికైనా తీరుద్దాంరా అని చెప్పేసి శారద అలా చెప్పగానే ఇక గగన్ అయితే వెంటనే హాస్పిటల్లో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడున్న కుంకుమ తాళిబొట్టు తీసుకొచ్చి భూమి నుదుటను పెట్టి తన మెడలో తాళి కడతాడు. తర్వాత ఏమో డాక్టర్ అలా లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే భూమి నుదుటిపైన ముద్దు పెట్టి భూమి నీకేం కాదు, నువ్వు క్షేమంగా తిరిగి వస్తావు అని చెప్పేసి ఇక హాస్పిటల్లో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి తనకేం కాకుండా చూడు స్వామి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఏం జరుగుతుందో మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.